ఓం నమః శివాయ. అందరికీ ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మనం ఈరోజు మన వీడియోలో మహాశివరాత్రి గురించి మరియు శివరాత్రి ఉపవాసం జాగరణ గురించి తెలుసుకుందామా? ఈ సంవత్సరం మహాశివరాత్రి ఫిబ్రవరి 26వ తేదీ మార్గశుద్ధ చతుర్దశి నాడు బుధవారం వచ్చింది. శివరాత్రి అనగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది ఉపవాసం, జాగరణ. ఉపవాసం అనగా అన్నపానీయాలు మానేయడం కాదు, దేవుడికి దగ్గరగా నివసిస్తూ శివనామస్మరణలో ఓం నమః శివాయ అనే పంచాక్షరీ మంత్రాన్ని జపిస్తూ శివ సన్నిధిలో గడపడం. జాగరణ అనగానే వ్యర్థ ప్రసంగాలతోనూ ప్రయోజనం లేని వాటిని చూస్తూ కాకుండా శివనామాన్ని స్మరిస్తూ పూజ్య గురువులు ప్రవచనాలను, శివగాథలను చదువుకుంటూ శివ పురాణమును, శివలీలలను చూస్తూ జాగరణ చేయాలి. మహామృత్యుంజయ మంత్రం జపించుట, లింగోద్భవ సమయంలో లింగార్చనలో పాల్గొని శివ కళ్యాణాన్ని వీక్షించాలి. శివ అంటే శివుడు అని, రాత్రి అంటే పార్వతి, వీరిద్దరి కలయికే శివరాత్రి. వీరిద్దరికీ వివాహమైన రాత్రే శివరాత్రి. వీరికి పూర్వం వివాహమైన దంపతులు పురాణాలలో కనిపించరు. అందుకే పార్వతీ పరమేశ్వరులను ఆది దంపతులు అని అంటారు. వీరికి కళ్యాణం చేయడం జగత్ కళ్యాణానికి నాంది. కనుకనే శివరాత్రి విశ్వమంతటికీ పర్వదినం అయినది. తమలో ఎవరు గొప్ప అనే విషయంలో బ్రహ్మ విష్ణువులకు మధ్య వాగ్వాదం జరిగినప్పుడు పరమేశ్వరుడు తేజోలింగంగా ఉద్భవించి వారికి జ్ఞానోపదేశం చేసింది ఈ శివరాత్రి నాడే. అందుకే మాఘమాసంలో బహుళ చతుర్దశి తిథి నాడు అర్ధరాత్రి సమయాన్ని లింగోద్భవ కాలంగా భావించి శివారాధనలు, శివార్చనలు చేయడం, శివరాత్రి పర్వదినం నాడే శివపార్వతుల కళ్యాణం చేసి ఆనందించడం మనందరికీ అలవాటుగా మారింది. మహాశివుడికి విభూతికి అవినాభావ సంబంధం ఉన్నది. అందుకే శివభక్తులు పరమ పవిత్రమైన విభూతిని ధరిస్తారు. శివరాత్రి రోజున విభూతిని తయారు చేస్తారు. శివరాత్రి నాడు పాపాత్ములు కూడా అనుకోకుండా నియమాలు పాటించిన ముక్తి లభిస్తుందని విశ్వాసం.
శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడం చాలా తేలిక. అందుకే భక్తవ శంకర అన్నారు.
శివరాత్రి రోజు దేవాలయాలకు వెళ్ళడం కుదరని వారు ఆ రోజు శివనామ పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఆ శివపార్వతుల కృపకు పాత్రులవుతారు. ఓం నమః శివాయ.